భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో చికెన్ షాపుల యూనియన్ మాఫియాలా తయారై అధిక ధరలకు చికెన్ విక్రయిస్తూ వినియోగదారుడి జేబుకు చిల్లు పెడుతున్నారు. మార్కెట్ ధర 220 రూపాయలు ఉండగా అశ్వరావుపేటలో ఈ మాఫియా 270 నుంచి 290 రూపాయల వరకు ఇష్టానుసారంగా అమ్మి వినియోగదారుల జేబులు కొల్లగొడుతున్నారు. యూనియన్లో లేని ఓ దుకాణదారుడు 200 రూపాయల మార్కెట్ ధరకే బోర్డు పెట్టి చికెన్ విక్రయిస్తుండటంతో ఆగ్రహించిన యూనియన్ సభ్యులు సదరు షాపుపై దాడి చేసి అడ్డు వచ్చిన వర్కర్ని సైతం చావబాదారు. షాప్లో మూసేయాలంటూ హుకుం జారీ చేశారు. దాడిలో గాయాల పాలైన చికెన్ షాప్ వర్కర్ని హాస్పిటల్కి తరలించారు.
దానివల్ల నాకంటే ఇప్పుడు గుండె, ఈ చెయ్యి, ఈ గోబ బాగా నొప్పి వచ్చేసింది. పెయిన్ బాగా ఎక్కువ ఉంది.
నేను చికెన్ షాపు, నేను అశ్వారావుపేట. నేను యూనియన్లో లేను, బయట ఉన్నాను. కేజీ 200 రూపాయలు చికెన్కి నేను న్యాయబద్ధమైన రేటు నేను అమ్ముతుంటే పక్క షాపు వాళ్ళు వచ్చి నువ్వు అలా తక్కువ ఎందుకు అమ్ముతున్నావు అని యూనియన్ వాళ్ళు వచ్చి నా షాపు మీదకి వచ్చి దౌర్జన్యం చేసి నా షాపులో కుర్రోడిని కొట్టి నన్ను కొంచెం ఇబ్బంది పెట్టారు. దౌర్జన్యం చేసి బయట వ్యక్తులను తీసుకొచ్చి నా షాపులో పనిచేసే కుర్రోళ్ళని కొట్టించారు. మార్కెట్ రేటు మీద ఎక్స్ట్రా 50 నుంచి 60 రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతున్నారు. నేను మార్కెట్ రేటు మీద చూసుకొని కొంచెం మార్జిన్ తక్కువ మార్జిన్ మీద నా వ్యాపారం.
కేజీ 200 అందరికీ కస్టమర్లకి అందుబాటులో అమ్ముతుంటే పక్క యూనియన్ షాప్ వాళ్ళు వచ్చేసి మాకు అమ్మొద్దని చెప్పి బలవంతం పెట్టారు. అయినా సరే మేము ఒప్పుకోలేదు. మేము పలక పెట్టేసి కేజీ 200 అమ్ముతుంటే ఇవాళ కొట్టుకాడు నా కొట్టుకాడికి వాదన దిగారు. అలా అని చెప్పేసి ఆయన యూనియన్ డబ్బులు కట్టేమంటే యూనియన్ డబ్బులు కూడా కట్టేశారు. ఆ డబ్బులు వచ్చి మొత్తం గిరాడు కొట్టేసి ఆయన వేరే వాళ్ళ మనిషితో ఆయన ఆసి వీళ్ళందరూ కలిపి వేరే మనిషిని తీసుకొచ్చి నన్ను కొట్టారు. షాప్ కాడికి వచ్చి తీవ్రంగా కొట్టారు. మొత్తం ఇక్కడ ఇది గోవా బాగా నొప్పి వస్తుంది, గుండెల్లో బాగా బాగా ఎక్కువైపోయింది. అసలు రూపాయలు అమ్ముతున్నాం సార్, వాళ్ళేమో 280 అమ్ముతున్నారు, మేము 200 అమ్ముతున్నాం చెప్పి మా మీద కక్షతో వాళ్ళు వచ్చేసి మా మీద దాడి చేయడానికి వాళ్ళకి విభాగాల కుర్రలను తీసుకొచ్చి నా మీద దాడి చేశారు. ఇప్పుడు సొక్కా ఉంది సార్, సొక్కా కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.